ఆరోగ్య విస్తరణ అధికారులకు ఫిక్స్డ్ ట్రావెలింగ్ అలవెన్స్ వచ్చే విధంగా ఉత్తర్వులు జారీ చేయండి. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లుగా పదోన్నతులు కల్పించండి. రాష్ట్ర ఆరోగ్య విస్తరణ అధికారుల సంఘం కార్యదర్శి రామరాజు మరియు పల్నాడు జిల్లా ఆరోగ్య విస్తరణ అధికారుల సంఘం సహా అధ్యక్షులు శిఖా శాంసన్ విజ్ఞప్తి. ఆరోగ్య విస్తరణ అధికారుల సంఘం తరపున సోమవారం వైద్య ఆరోగ్య శాఖ రాష్ట్ర ప్రజా ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ సంచాలకులను విజయవాడలోని వారి కార్యాలయంలో కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. శాలువాతో బొకేతో శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సంఘం తరపున ఫిక్స్డ్ ట్రావెలింగ్ అలవెన్స్ ఆరోగ్య విస్తరణ అధికారులకు వచ్చే విధంగా ఉత్తర్వులు సరిచేయవలసిందిగా వారు కోరారు. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పదోన్నతులు కల్పించవలసిందిగా శిఖా శాంసన్ గారు కోరారు. ఈ సందర్భంగా డాక్టర్ పద్మావతి మాట్లాడుతూ ఫిక్స్డ్ ట్రావెలింగ్ అలవెన్స్ ఎఫ్టీఏ ఆరోగ్య విస్తరణ అధికారులకు వచ్చే విధంగా ఉత్తర్వులను పరిశీలిస్తామన్నారు. అలాగే ఆరోగ్య విస్తరణ అధికారులకు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లుగా పదోన్నతుల ప్రక్రియకు మ్యాపింగ్ జరుగుతున్నట్లు ఆమె వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆరోగ్య విస్తరణ అధికారుల సంఘం కార్యదర్శి రామరాజు, పల్నాడు జిల్లా ఆరోగ్య విస్తరణ అధికారుల సంఘం సహా అధ్యక్షులు శిఖా శాంసన్, గుంటూరు పల్నాడు జిల్లాల అధ్యక్షులు కె వెంకటేశ్వర్లు, వి విజయశంకర్, దుర్గా ప్రసాదులు తదితరులు పాల్గొన్నారు.